నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and dietitian. మన దగ్గర only diet option, only back pain course, face yoga course ఇలా చాలా ఉన్నాయి. సో మీకోసమే లాంచ్ చేశాను. Fifty year old above aunties, uncles చాలా ఇష్టంగా వస్తున్నారు ఓన్లీ డైట్ ప్లాన్ తీసుకోవడానికి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు కూడా మీతో మాట్లాడుతుంటే. సో మీకోసమే ఈ వీడియో. ఓన్లీ డైట్ అంటే నా దగ్గర తీసుకుంటారు, కానీ యోగా అంటే మీరు యోగా క్లాసెస్కి రాలేరు, యోగా కూడా అంత కంఫర్టబుల్గా చేసుకోలేరు. కాబట్టి మీరు చైర్లోనే కూర్చొని కంఫర్టబుల్గా ఎలా చేసుకోవాలనేది నేను నేర్పిస్తాను. కానీ ఒకటి, వాకింగ్ వెళ్ళండి తప్పకుండా. మీరు ఎంతసేపు వెళ్ళగలుగుతారో అంతసేపు. ఇప్పుడు ఒకేసారి గంట అని నేను చెప్పను, కానీ ఒక గంట సేపు కంటిన్యూస్గా కూర్చుంటే అట్లీస్ట్ ఒక పది నిమిషాలు అటు ఇటు అయితే నడవండి. అప్పుడు మీ జాయింట్స్ కూడా మంచిగా ఉంటాయి, అన్నీ బాగుంటాయి. ఒక్కటి ఏంటంటే మనకి ముందు నుంచి అవగాహన ఉంటే థర్టీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి, అంటే ముప్పై ఏళ్ళ నుంచి రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఫిఫ్టీస్లో కూడా చాలా కంఫర్టబుల్గా జాయింట్ పెయిన్స్ లేకుండా మంచి మజిల్తో ఉండొచ్చు మనం. కానీ మనకి చా అప్పట్లో అంత అవగాహన లేదు. ఇప్పుడు మళ్ళీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జరిగాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఫుడ్ కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు ఉన్నదానికైనా సరే వైటమిన్ డి లెవెల్స్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లేకున్నా కూడా హెల్ప్ తీసుకోండి. వైటమిన్ డి ఉంటేనే మీకు మిగతా అన్ని అబ్సార్ప్షన్ చాలా బాగా జరుగుతాయి, లేకపోతే పెయిన్స్ ఎక్కువ అవుతాయి. అండ్ గ్యాస్ ఇచ్చే ఫుడ్స్ అస్సలు తీసుకోవద్దు, పెయిన్స్ మళ్ళీ ఎక్కువ అవుతాయి. సో ఈ కాలంలో వింటర్ సూపర్ ఫుడ్స్ కూడా చెప్తాను లాస్ట్కి వచ్చేసరికి. బట్ ఫస్ట్ ఎక్సర్సైజెస్ చూద్దాము. సో మీరు కంఫర్టబుల్గా, ఇంకా కంఫర్టబుల్ చైర్ వేసుకున్నా కూడా ఓకే. మా దగ్గర ఇప్పుడు ఈ చైర్ ఉంది, సో నేను ఈ చైర్తో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పక్కకి మొత్తం కంఫర్టబుల్గా మనకి అన్నీ ఉన్నా పర్వాలేదు. మీకు వెనకాల ఒక పిల్లో వేసుకుంటాను, నాకు ఇంకా హాయిగా ఉండాలి బ్యాక్కి అనుకుంటే మీరు అలా కూడా తీసుకోండి. చేతులు ఉండే చైర్ వేసుకోండి, ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు స్లోగా స్పైన్ స్ట్రేట్ తీసుకోండి, స్లోలీ అప్ డౌన్ తీసుకోండి. ఇది కంపల్సరీ చూపిస్తాను నేను, ఏ వీడియోలో చూసినా కూడా మీకు ఈ ఆసన ఉంటుంది, వేరే ఏది యాడ్ చేసినా కూడా. ఇది కాఫ్ మజిల్స్కి, యాంకిల్స్కి అన్నిటికీ వస్తుంది. Extremely good. మీరు ఎక్కువసేపు నడవలేకపోతున్నారు, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నారు అన్నప్పుడు కూడా మనకి ఇది కావాలన్నమాట. సో కంపల్సరీ కాఫ్ మజిల్స్కి వచ్చేలా చూడండి. కాఫ్ మజిల్స్ని సెకండ్ హార్ట్ అంటారు. ఈ సెకండ్ హార్ట్ని యాక్టివేట్ చేయడానికి ఈ ఎక్సర్సైజెస్ బాగా యూజ్ అవుతాయి. వెరికోస్ వీన్స్ ఉన్నా, మీరు ఎక్కువ నడవలేకపోతున్నారు, ఎక్కువసేపు కూర్చుంటున్నారన్నా, ఈ అన్ని ఇష్యూస్కి. అండ్ ఇది బాగుంటే ఈ మన హార్ట్ బాగుంటుంది. సో అందుకనే హార్ట్ హెల్త్ బాగుంటుంది. సో నెగ్లెక్ట్ చేయరాదు. సో ఒక టెన్ టు ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. మీరు ఒకేసారి నాకు టెన్ ట్వంటీ రౌండ్స్ ఇబ్బంది అవుతున్నాయంటే ఫస్ట్ ఒక ఫైవ్ రౌండ్స్ ఇవ్వండి, మళ్ళీ ఒక ఫ్యూ సెకండ్స్ రిలాక్స్, మళ్ళీ ఇంకొక ఐదు సార్లు, మళ్ళీ కాసేపు రిలాక్స్, మళ్ళీ ఇంకొక ఐదు రౌండ్లు. కానీ మొత్తానికి మనకు ఒక ఇరవై రౌండ్లు వచ్చేలా చూడండి. మనకి మోకాళ్ళకు కూడా చాలా మంచిది. మీకు ఒకవేళ అట్లా మోకాళ్ళ నొప్పులు ఉంటే క్యాస్టర్ ఆయిల్, ఆముదం ఉంటుంది కదా, ఆముదంలో కొంచెం కర్పూరం పౌడర్ అట్లా వేసుకొని ఇలా మసాజ్ తీసుకోండి నీస్కి.
స్లో స్లోగా సెంటర్. ఇప్పుడు చాలా స్లోగా మీరు వెనకాల కంఫర్టబుల్గా కూర్చున్నా సరే ఇలా పక్కకు హోల్డ్ చేసుకొని స్లో లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేసిన కాలుని కొంచెం సేపు అక్కడ ఉంచండి. సో థైస్కి కూడా వస్తుంది, మనకు తొడలకు కూడా మంచిగా స్ట్రెచ్ వస్తుంది. స్లోగా సెంటర్ రిలాక్స్. మళ్ళీ సేమ్ స్లోగా లెఫ్ట్ సెంటర్, స్లోగా రైట్, కొన్ని సెకండ్లు మళ్ళీ సెంటర్ రిలాక్స్. ఇది ఇటు సైడ్ ఒక ఐదు రౌండ్లు, ఇటు సైడ్ ఒక ఐదు సార్లు వచ్చేలాగా ప్రాక్టీస్ చేసుకోండి. స్లోగా సెంటర్ తీసుకొని కంఫర్టబుల్గా కూర్చోండి. ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ చాలా స్లోగా డౌన్. మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ చాలా స్లోగా కిందికి. ఇది ఒక five to ten rounds practice చేసుకోండి. ఫైవ్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత స్లోగా హ్యాండ్స్ రిలాక్స్, చేతులు రెండు ఫార్వర్డ్ తీసుకొని ప్రతి జాయింట్కి స్ట్రెచ్ వచ్చేలాగా చూడండి. ఎస్పెషల్లీ సరి చలికాలం కదా, సో ప్రతి జాయింట్కి స్ట్రెచ్ రావాలి, అది మనకి ఇంపార్టెంట్. సో స్లోగా రివర్స్ డైరెక్షన్ తీసుకోండి, ఒక టెన్ టెన్ రివర్స్ డైరెక్షన్. స్లోగా సెంటర్, ఫింగర్స్కి కూడా రావాలి. సో ఫింగర్స్ ఇలా తీసుకోండి కంపల్సరీ. ఇది మీరు చాలాసార్లు తీసుకోవచ్చు, రోజులో ఒక నాలుగైదు సార్లు కూడా ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ క్లోజ్ తీసుకోండి. స్లోగా centre, relax, hands complete relax చేసుకొని ఒక ఫ్యూ సెకండ్స్ వదిలేసేయండి. ఇప్పుడు స్లోగా ఇలా ట్యాపింగ్ తీసుకోండి. ట్యాపింగ్ తోటి కూడా బాగా పెయిన్ రిలీఫ్ వస్తుంది మీకు. అభ్యాంగం అంటారు. వారానికి ఒక్కసారి నువ్వుల నూనె వాడతాం మనం బాడీకి. సో నువ్వుల నూనె మొత్తం అప్లై చేసుకుని తర్వాత మీకు ఏ పిండి సూట్ అవుతే ఆ పిండి, శనగపిండి, బియ్యం పిండి, ఏది సూట్ అవుతుంది అది, బేసన్ ఏదైనా సరే పెట్టుకోండి. పెట్టుకొని స్నానం చేసుకొని దాంతో కూడా మీకు చాలా మంచిదన్నమాట మనకి. స్లోగా సెంటర్ తీసుకొని ఇప్పుడు ఇంటర్లాక్ హ్యాండ్స్ అప్, ఇన్హేల్, స్లోగా సెంటర్ రిలాక్స్, మళ్ళీ స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ రిలాక్స్. ఇది స్లోగా ఒక ఫైవ్ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు చాలా స్లోగా ఈ హ్యాండ్ మీకు ఎంతవరకు వెళ్తే అంతవరకు తీసుకోండి బ్యాక్. గోముఖాసన్, సెంటర్ రిలాక్స్, మళ్ళీ సేమ్ లెఫ్ట్ సైడ్ పైకి రిలాక్స్, సేమ్ మళ్ళీ ఇటు సైడ్ పైకి రిలాక్స్. ఇది పోస్చర్ని ఇంప్రూవ్ చేస్తే మీకు అగైన్ మళ్ళీ మజిల్స్కి జాయింట్స్కి కూడా మంచి స్ట్రెచ్ వస్తుంది, బాగా రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఇది ఒక ఫైవ్ టు ఫైవ్ రౌండ్స్, ఐదు రౌండ్లు ఇటు సైడ్, ఐదు రౌండ్లు ఇటు సైడ్ ప్రాక్టీస్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత స్లోగా రెండు చేతులు ఫోల్డ్ చేసి ఇన్హేల్ ఓపెన్, ఇది హార్ట్కి లంగ్స్కి మంచిది. ఎక్స్హేల్ క్లోజ్ తీసుకోండి. మళ్ళీ ఇన్హేల్ ఓపెన్ తీసుకొని ఎక్స్హేల్ క్లోజ్ తీసుకోండి. ఇది ఒక టెన్ టు ట్వంటీ రౌండ్స్, పది నుంచి ఇరవై సార్లు ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు చేతులు ఫింగర్ టిప్స్ షోల్డర్స్ మీద తీసుకొని స్లో రొటేషన్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఇలా Five rounds clockwise రావాలి, ఫైవ్ రౌండ్స్ రివర్స్ డైరెక్షన్ తీసుకోండి. మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తీసుకోండి. మీరు ఒకేసారి ఇన్ని ఇన్ని రౌండ్లు చేయలేను అనుకుంటే ఒక పూట ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు సార్లు, ఒకసారి ఐదు సార్లు, ఇంకో రెండు మూడు గంటలు ఇంకో ఐదు సార్లు అట్లా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. ఇది అయిపోయిన తర్వాత సెంటర్ కంప్లీట్ రిలాక్స్ తీసుకొని నెక్ని స్లోగా సైడ్ వేసి ఇవ్వండి. ఇప్పుడు మనం పైకి కిందకి తీసుకున్న చాలా స్లోగా left and right side stretch, స్లోగా సెంటర్ రిలాక్స్. మీకు కంఫర్టబుల్గా ఉంది అంటే కొంచెం ఫార్వర్డ్ ఇలా మూమెంట్ తీసుకొని raise your hands up. Inhale తీసుకుంటాం పైకి, ఎక్స్హేల్ చాలా స్లోగా బెండ్ ఫార్వర్డ్ ఇవ్వండి. మళ్ళీ స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ సేమ్ కిందికి తీసుకోండి. ఇది ఒక ten to twenty rounds practice చేసుకొని మీకు అట్లా ఇబ్బంది అనిపించినా, మీకు బ్యాలెన్స్ కుదరట్లేదు అనుకున్నా, మీకు ఇంకేమైనా బాగా ఎక్కువ పెయిన్స్ అట్లా నొప్పులు ఉన్నా మీరు ఈ ఆసన అవాయిడ్ చేయండి. ఇప్పటిదాకా చూపించినవి చేసుకొని చాలు. ఇప్పుడు స్లోగా సెంటర్ ఇంటర్లాక్ తీసుకొని స్లోగా రొటేషన్స్ తీసుకోండి. ఇలా యాంకిల్ రొటేషన్స్ తీసుకోండి. మనం అన్ని జాయింట్స్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం అనమాట. స్లోగా రివర్స్ డైరెక్షన్ నేను పర్వాలేదు. స్లోగా లెఫ్ట్ సైడ్ రొటేషన్స్, ఇటు సైడ్ కూడా అంతే. క్లాక్ వైజ్ ఒక ఐదు సార్లు, రివర్స్ డైరెక్షన్ కూడా ఒక ఐదు సార్లు ప్రాక్టీస్ చేసుకోండి. చాలా స్లోగా సెంటర్, మళ్ళీ లాస్ట్కి ఎండ్ కూడా ఇంకా కొన్ని కాఫ్ మజిల్ కాఫ్ రైజెస్ తోటి ఇచ్చేస్తే మీకు పాదాలకి అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. మీకు పాదాల నొప్పులు అట్లా ఉంటే, బ్యాక్ నీస్ నొప్పి ఉంటేనేమో ఆముదము కర్పూరం పొడి వేసుకొని పెట్టుకోమన్నాను కదా, అది పెట్టుకోండి. మీరు నువ్వుల నూనె కూడా అప్లై చేసుకోవచ్చు. నొప్పులకు నువ్వుల నూనె కూడా బాగా పనిచేస్తుంది. నిద్ర సరిగా పట్టట్లేదు అనుకుంటే పడుకునే ముందు ఇప్పుడు నేను ఒక ప్రాణాయామం చూపిస్తాను. అనులోమ్ విలోమ్ మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను, అది ప్రాక్టీస్ చేసుకోండి. పాదాలు కొంచెం వాష్ చేసుకొని నువ్వుల నూనె మంచిగా మసాజ్ చేసుకోండి ఒకటి నుంచి రెండు నిమిషాలకి. మీకు నొప్పులు తగ్గడానికి బాగా హెల్ప్ అవుతాయి. ఎస్పెషల్లీ అరికాలల్లో పెయిన్ తగ్గడానికి హెల్ప్ అవుతుంది. నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. సో ప్రాణాయామం చూడండి, లెఫ్ట్ హ్యాండ్ చిన్ ముద్ర, రైట్ హ్యాండ్ విష్ణు ముద్ర. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎవరైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బీపీ ఉన్నా షుగర్ ఉన్నా అన్నిటికీ మంచిది. దీనికి కొన్ని ప్రాణాయామ్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కపాల్ భాతి, భస్త్రిక, భ్రమరి వీలు చేసుకోకూడదు, హై బీపీ ఉంటే చేసుకోకూడదు, లో బీపీ ఉంటే చేసుకోకూడదు, ప్రెగ్నెన్సీలో పీరియడ్స్లో చేసుకోకూడదు. ఇట్లా చాలా లిమిటేషన్స్ ఉంటాయి అన్నమాట. అనులోమ్ విలోమ్ బ్రీతింగ్ టెక్నిక్ ఎలాంటి లిమిటేషన్ ఉండదు, అందరం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. లెఫ్ట్ రైట్ క్లోజ్ చేసుకొని left inhale close, right exhale, మళ్ళీ right inhale close, left exhale. ఇది ఒక రౌండ్ అనమాట. మీరు ఇలాగ పది నుంచి ఇరవై రౌండ్లు లేదా ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇది కూడా రోజుకి రెండు మూడు సార్లు వచ్చేలాగా చూసుకొని హార్ట్కి, లంగ్స్కి, ఆర్గన్స్కి కూడా అన్నిటికీ చాలా చాలా మంచిది. సో చూసారు కదా, ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు మీరు. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి.
నెగ్లెక్ట్ చేయకండి. ఫుడ్ కూడా మంచిగా కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకుంటూ ఉండండి. అన్ని రకాల ఫుడ్స్ రావాలి, అన్ని రకాల హోల్ ఫుడ్స్, హోల్ గ్రెయిన్స్ చాలా మంచిది. సో ఫుడ్ కరెక్ట్గా తినండి, వైటమిన్ డి కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, ఎండలో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కూర్చునేలాగా చూసుకొని, కాటన్ బట్టలు వేసుకొని అన్ని రెగ్యులర్గా ఆసనాస్ ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించినవి కంఫర్టబుల్గా ఉండేలాగా చాలు. So only diet plan option తీసుకోండి. ఇప్పుడు దాని మీద కూడా ఆఫర్ ఉంది, ఓన్లీ న్యూ ఇయర్ వరకే ఆఫర్ ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ఆఫర్ ఉండదు. So thank you so much ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా. మీరు నాతో మాట్లాడుతూ ఉన్నా, మీరు నాకు మెసేజ్ చేస్తున్నా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ ఆరోగ్యంగా ఉండండి. ఓం నమః శివాయ.